ఏదైతే జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ జరిగిన నేపథ్యంలో ఈరోజు రిజల్ట్ రావడం జరిగింది. దాదాపు మన నవీన్ యాదవ్ గారు ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. దానికి ముఖ్యంగా కర్త కర్మ క్రియ అన్నీ కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి సహకారంతో ఈరోజు రాష్ట్ర మంత్రులు అందరూ కూడా ఏదైతే బాధ్యతలు చేపట్టారో వాటన్నిటిని కూడా సక్రమంగా పూర్తి చేసి ఆ మంత్రుల కింద పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు కానీ లేకపోతే చైర్మన్స్ కానీ రాష్ట్ర లీడర్స్ కానీ అందరూ కూడా వారికి ఇచ్చిన ఏదైతే పనులున్నాయో అన్నీ కూడా చక్కగా నెరవేర్చి ఈరోజు ఇరవై ఐదు వేలు దాదాపు మెజార్టీ తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా ఎంగళరావు నగర్కి మనకి ఏది పెద్ద తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ లేకపోతే వాకర్ శ్రీహరి గారు కానీ వారి ఆధ్వర్యంలో కూడా మేము పది మంది ఆ ఎంగళరావు నగర్లో ఇన్ఛార్జీలుగా పనిచేసాం. ముఖ్యంగా మనకి ఇచ్చిన ఎంగళరావు నగర్ బూతులు ఐదు బూతులు ఉన్నాయి. ఐదు బూతుల్లో కూడా మనకి Kalyan Nagar and A G colony దాదాపు ఐదు బూతుల్లో ఐదు వందల ఓట్ల పైన మెజార్టీ మనకి రావడం జరిగింది. మేము అడిగిన ఏది ఉన్నా సరే మాకు అన్ని విధాలా సహకారం అందించిన తుమ్మల నాగేశ్వరరావు గారికి అలాగే వాకర్ శ్రీహరి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఎలక్షన్స్ కూడా మనం ప్రతిష్టాత్మకంగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ అంటే ఏమిటో ఈ ఎలక్షన్తో నిరూపించడం జరిగింది. అందుట్లో మనకి హైదరాబాద్ సిటీలో మనకి సీట్లు తక్కువ. ఆ నేపథ్యంలో ఈరోజు ఈ సీటు గెలవడం అనేది చాలా ముఖ్యం. అక్కడ హైదరాబాద్లో రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా దీని ఎఫెక్ట్ పడుతుంది ఖచ్చితంగా. అలాగే రాబోయే ఈ సంప మన పంచాయతీ ఎలక్షన్ కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీ కానీ ఏ ఎలక్షన్ అయినా సరే కాంగ్రెస్ పార్టీ దిద్దుకుని వంచడం అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కలలుగన్నదో గెలుస్తాం, ఇంకేముంది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అయిపోద్ది, ఐదు వందల రోజులు ముఖ్యమంత్రి మారుస్తాం అని చెప్పి అవాకు చవకల పేరు అందరూ కూడా ఇది ఒక చెంపపెట్టింది. ఏనాడు ప్రజలు ఏదైతే కోరుకున్నారో రాష్ట్ర ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలకు ఏది కావాలో దానికి అనుగుణంగా మార్చడం జరిగింది. అలాగే ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ముందు కూడా మనం కూడా దాదాపు నూట అరవై కోట్లతో జూబ్లీ హిల్స్లో మనం రోడ్ల పనులు కానీ డ్రైనేజ్ కానీ వాటర్ సిస్టమ్ కానీ అక్కడ డెవలప్మెంట్ కూడా చేయడం జరిగింది. అలాగే రాబోయే కాలంలో కూడా కొన్ని వందల నిధులతో జూబ్లీ హిల్స్ ఈరోజు మరింత అభివృద్ధి చెందింది. ముఖ్యంగా యువకుడు, ఈ విషయం ఏంటంటే మనకి రాష్ట్రంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బీసీలకి ఫార్టీ టూ రిజర్వేషన్లు అమలు చేసిన విధంగా ఈరోజు ఒక బీసీ బిడ్డ అయినటువంటి నవీన్ యాదవ్ని ఈరోజు మనం పార్టీ అభ్యర్థిగా నిలబడడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే ఒక బీసీ బిడ్డగా అవకాశం ఇచ్చి గెలిపించి మేము బీసీలు సపోర్ట్ ఉన్నామని తెలియజేయడానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. యువకుడు ఉత్సాహవంతుడైన నవీన్ యాదవ్ కూడా ప్రజల్లో కూడా మంచి ఆదరాభిమానులు ఉన్నాయి. ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తిగా మంచి గుర్తింపు ఉంది. మేము వెళ్ళినప్పుడు కూడా ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నవీన్ గారు బాగా చేస్తాడు, చాలా మంచి వ్యక్తి అని చెప్పడం జరిగింది. మాకు ఇచ్చిన బూతుల్లో మేము అందరం కూడా పరిపక్వంగా ప్రతిదీ కూడా ప్రజలకు వివరించి ఓటు అడిగాం. అందులో మేము సక్సెస్ అయ్యామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తాం.
ఏదైతే నవీన్ నవీన్ యాదవ్ గారు గెలిచారో ఆయన కూడా నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజల బాగోగులు చూస్తూ ప్రజలకు అవసరాలు తీర్చే విధంగా ఆయన కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్నిటికీ వెన్నుండి తన భుజాల మీద వేసుకునేటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై రాహుల్.